Pongal సాంప్రదాయ పద్ధతిలో ఎలా చేసుకోవాలి, ఎలా అమ్మవారిని పూజ చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందామా. హలో అండి, అందరికీ నమస్తే. సో అందరికీ కూడా భోగి పండుగ శుభాకాంక్షలు. రేపే మనకి మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడాన్నే మకర సంక్రాంతి అంటారు. ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మనకి రేపటి నుంచి మొదలవుతుంది. సో రేపు లక్ష్మీని, సంక్రాంతి లక్ష్మీని ఇంట్లోకి ఎలా ఆహ్వానించాలి, ఎలా పూజ చేసుకోవాలి అనేది ఒక చిన్న వీడియో రూపంలో మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఈ సంక్రాంతికి మనకి ఈ రోజుతో ఈ ధనుర్మాసం పూజలు అన్నీ కూడా చేస్తూ ఉంటారు కదా, అవి ఈ రోజుతో కంప్లీట్ అనేది అయిపోతుంది. రేపటి నుంచి రేపు మనము పండగ సెలబ్రేషన్ అనేది చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా పొంగల్ సాంప్రదాయ పద్ధతిలో ఎలా చేసుకోవాలి, ఎలా అమ్మవారిని పూజ చేసుకోవాలి అనేది ఇప్పుడు తెలుసుకుందామా. సో మనం మెయిన్ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం Arunaas channel చూస్తూ ఉన్నా, అలాగే మీలో ఇంకా ఎవరైనా Arunaas channel subscribe చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇల్లు వాకిళ్ళన్నీ కూడా ఈరోజే అందరూ శుభ్రం చేసుకునేసి ఉంటారు. సో చేసుకోవాలి కూడా. సో వీలు కాని వాళ్ళు రేపు చేయవచ్చు, అంటే రేపు కూడా మనకి మండేనే కాబట్టి చేసుకోవచ్చు. సో ఈరోజు వీలు కాని వాళ్ళు, పీరియడ్స్ ప్రాబ్లం ఇలాంటివి ఉన్న వాళ్ళు రేపటి నుంచి ఫైవ్ డేస్ కానీ లేదంటే సిక్స్ డేస్ కానీ అయ్యింటే చేసుకోవచ్చు కదా. అలాంటి వాళ్ళందరూ కూడా రేపు అర్లీ మార్నింగే నిద్ర లేచి ముందుగా ఇల్లు వాకిళ్ళన్నీ శుభ్రం చేసుకొని ముగ్గులన్నీ కూడా పెట్టుకోండి. సో రేపు అలా ప్రాబ్లం ఏం లేదు అనుకునే వాళ్ళు కలశ స్థాపన అన్నీ కూడా రేపు స్టార్ట్ చేయండి. సో ఈరోజు మనకి భోగి పండుగ కదా, మకర సంక్రాంతి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది రేపు స్టార్ట్ అవుతుంది కాబట్టి నిత్య కలశం పెట్టే వాళ్ళందరూ కూడా రేపు మార్నింగ్ టైంలో కలశ స్థాపన అనేది చేసుకోండి. సో ఈరోజే క్లీనింగ్ చేసుకొని ముగ్గులన్నీ కూడా రాత్రే అన్నీ కూడా రెడీ చేసుకోవచ్చు. రాత్రే పెద్ద పెద్ద ముగ్గులు వేసే వాళ్ళు కూడా ఉంటారు కదా. సో ప్రతి ఒక్కరూ సంక్రాంతికి అందరూ కూడా వేసుకుంటారు ముగ్గులు. అలాంటి వాళ్ళందరూ కూడా రాత్రే అన్నీ కూడా సిద్ధం చేసుకొని రేపు మార్నింగ్ టైంలో కలశ స్థాపన చేసేయండి. ముందుగా మీరు అంటే పొంగల్ తయారు చెయ్యకముందే కలశ స్థాపన అనేది అర్లీ మార్నింగే చేసుకునేయండి వీలైనంత వరకు. తర్వాత సూర్యునికి ఎదురుగా పొంగల్ అనేది చేస్తారు చాలామంది కుటుంబాల్లో సాంప్రదాయబద్ధంగా. సో అలా సౌకర్యం లేదు అనుకునే వాళ్ళు బాల్కనీలో కూడా చేసుకోవచ్చు, మేడ పైన కూడా చేసుకోవచ్చు. అక్కడంతా క్లీన్ చేసి ముగ్గులన్నీ వేసి అక్కడ పొయ్యి ఏర్పాటు చేసుకొని, కట్టెల పొయ్యి ఏర్పాటు చేసుకొని దానిపైన పొంగల్ కూడా ఫ్యామిలీ అంతా కలిసి చేసుకుంటారు. లేదా అలా సౌకర్యం లేకుండా ఉన్నట్లయితే ఇంట్లోనే మీ స్టవ్కి అంతా కూడా పూజ చేసి అక్కడ కూడా ముగ్గులు వేసి పొంగల్ అన్నీ తయారు చేసుకుని దాన్ని కులదైవానికి నైవేద్యంగా పెట్టండి. కలశ స్థాపన అన్నీ చేసుకుంటాం కదా, ఆ పొంగల్ని నైవేద్యంగా అక్కడ పొంగల్ రోజు తప్పనిసరిగా ప్రతి ఇంట్లోనూ పొంగల్ చేయాలి. కట్టె పొంగలి, స్వీట్ పొంగల్ రెండు రకాలుగా కూడా చేసి అక్కడ స్వామివారి దగ్గర వేయండి. స్వామివారి దగ్గర నైవేద్యంగా పెట్టేదానికి ఉల్లిపాయలు ఇలా అలాగే వెల్లుల్లిపాయలు ఇలాంటివి తగలకుండా చేసుకోవాలి. పొంగల్లో ఎవరు వెయ్యరు, కొంతమంది వేసే వాళ్ళు ఉంటారు కదా, దేవుడికి నైవేద్యంగా పెట్టే దాంట్లో వాటిని వెయ్యకుండానే అక్కడ స్వీట్ పొంగల్ ఒకటి ఉంచినా కూడా చాలు, ఓకేనా. సో అలా దేవుడి దగ్గర ఫస్ట్ నైవేద్యం ఉంచి తర్వాత మీరు గొబ్బెమ్మలు పెట్టింటారు కదా, సో అక్కడ ముగ్గు దగ్గర కూడా వెయ్యండి, గొబ్బెమ్మల దగ్గర నైవేద్యం పెట్టండి. అలాగే సూర్య భగవానునికి కూడా నైవేద్యం తులసి కోట దగ్గర ఉంచామంటే అది రెండిట్లకి కూడా సరిపోతుంది. అలా నైవేద్యం సూర్యునికి కూడా సూర్య పొంగల్ అని కూడా అంటారు చాలా ఏరియాల్లో, మా ఏరియాల్లో అంతా కూడా సూర్యునికి నైవేద్యం. సూర్యుడే కదా మనకి ఒక రాశి నుంచి ఇంకో రాశికి సంక్రమణం చెందడం అనేది. సో ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి సూర్యుడు ప్రవేశిస్తాడు కాబట్టి ఇది మకర సంక్రాంతిగా ప్రసిద్ధిగాంచింది. అలాగే ఉత్తరాయణ పుణ్యకాలం ఈ రోజు నుంచి మనకి రేపటి నుంచి స్వామివారు ఉత్తరముఖంగా మనకి ఇంట్లోకి సన్లైట్ కూడా కొంచెం ఉత్తరముఖంగా ఇంట్లోకి వస్తుంది. అది మనకి ఇక్కడ విశేషంగా గమనించగలరు. సో అందుకే మనకి సూర్యునికి ప్రత్యేకమైన పూజలుగా ఈ నైవేద్యం అంతా కూడా అక్కడ పెట్టి పూజ చేసుకుంటూ ఉంటాం. అలాగే ముగ్గు దగ్గర పెట్టొచ్చు, ఒకే పొంగల్ చేసుకున్న దాన్ని ముగ్గు దగ్గర వేయవచ్చు, ఇంట్లో ప్రసాదంగా పెట్టవచ్చు. అలాగే మనము సూర్యునికి కూడా నైవేద్యం పెట్టేసి ఆ పొంగల్ని పది మందికి పంచాలి అనేది కూడా శాస్త్రీయంగా చెప్పదగిన మాట. సో ఇంట్లో వాళ్ళు తింటాము, అలాగే పక్కన ఇక్కడ ఇళ్ళల్లో ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి కొంచెం స్వీట్ పొంగల్, కొంచెం హాట్ పొంగల్ అనేది పంచుకోవాలి. దాన్నే హ్యాపీ పొంగల్ అంటారు. సో అలా అనమాట. అందరికీ కూడా హ్యాపీ పొంగల్. ఆ సూర్య భగవానుడు మీ అందరి జీవితాల్లోనూ వెలుగులు తీసుకురావాలి. మీరు కోరుకున్న విధంగా మీ జీవితం అద్భుతంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పొంగల్ పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టి మనం నార్మల్గా పూజ చేసుకోవాలి. అలాగే సంక్రాంతి ఇక్కడ లక్ష్మీ సంక్రాంతి లక్ష్మి అనేది ఎందుకంటే మనము ఇక్కడ విలేజెస్లోనే ఎక్కువగా ఈ ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. కొత్త ధాన్యాలు ఇవన్నీ కూడా ఇంటికి వస్తూ ఉంటాయి కదా ఈ మంత్లో. సో అలా వాళ్ళు కొత్త ధాన్యాలు ధాన్య లక్ష్మికి ఎక్కువగా పూజలు అనేది చేస్తూ ఉంటారు, పంట పొలాలకి, గోమాతలకి అంతా కూడా. అలాగే మనం ఇక్కడ నైవేద్యంగా ఉంచుతాం కదా, బయట గొబ్బెమ్మ దగ్గర నైవేద్యం ఉంచుతాం కదా, ఆ నైవేద్యాన్ని మీకు దగ్గరలో ఉన్న గోమాతకు తినిపెట్టినట్లయితే సో ముక్కోటి దేవతలకి కూడా ప్రసాదాన్ని పెట్టిన ఫలితం అనేది వస్తుంది. సో అది మనం ఇక్కడ మెయిన్గా పాటించవలసింది. ఆవులున్న వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా అక్కడ నైవేద్యాలు పెట్టి ఆవులకు పూజలు చేస్తూ ఉంటారు. అలా ఊర్లో ఎవరిదైనా ఒక్కరిదైనా ఉంటాయి కదా గోమాతలు, మీరు చేసిన పొంగల్ని ఇంకా రేపుకి మకర సంక్రాంతి, మకర సంక్రాంతిలో అటు ఇన్స్టాలోను ఇటు యూట్యూబ్లోను సో మీరందరూ కూడా ఎంతో సంతోషించే అండ్ సర్ప్రైజ్ అయ్యే ఒక విషయాన్ని ఇటు యూట్యూబ్లోనూ ఒక వీడియో రాబోతుంది, అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఒక వీడియో రాబోతుంది. ఆడవాళ్ళందరూ కూడా ఎంతో సంతోషించి, సో ఈరోజు గమనిస్తున్నారు కదా ఎలాంటి మేకప్ లేకుండా వీడియో షేర్ చేస్తున్నాను.
సో అందరికీ కూడా అర్థమయ్యే ఉంటుంది. సో రేపటి వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అలాగే రేపు శ్రీరామచంద్రుడికి వచ్చిన అక్షతల గురించి కూడా ఏం చెప్పలేదక్క అని కూడా చాలామంది అడుగుతున్నారు. తప్పకుండా సో మా ఇంటికి కూడా శ్రీరామచంద్రుని అక్షంతలు వచ్చేసాయి. స్వామివారి అనుగ్రహం మా పైన కూడా కలిగింది. సో అదొక అదృష్టంగానే భావించాలి. సో దానికి సంబంధించిన అద్భుతమైన విషయం కూడా మీకు రేపే చెప్పబోతున్నాను. ఓకేనా? రేపు రెండు ధమాకాలన్నమాట, సంక్రాంతి స్పెషల్గా అదే వీడియో. సో నార్మల్గా పొంగల్ చేసుకుంటాం, ఇంట్లో పూజలు చేసుకుంటాం, మేము ఇలా చేసుకున్నాం, మేము అలా చేసుకున్నాం అనే రకంగా కాకుండా రేపు రాబోయే వీడియో అద్భుతంగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి నచ్చేలాగా ఉంటుంది. కొత్త నిర్ణయాన్ని కూడా మీతో పంచుకోబోతున్నాను. అది ఏంటి అనేది రేపటి వీడియోలో తెలుసుకుందాము. అలాగే రాముని అక్షంతుల గురించి కూడా రేపు తెలుసుకోబోతున్నాము. ఇన్స్టాగ్రామ్ గురించి కూడా, సో అక్కడ కూడా మీకు ఒక సర్ప్రైజ్ అనేది ఉండబోతుంది. సో ఇదండి ఈ రోజుటి వీడియో. సో ఆ సంక్రాంతి లక్ష్మి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొకసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
అయినా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.